నమస్తే అండి. పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు. ఇంట్లో ఆడుకునే ఆడపిల్లలు ఉన్నారనుకోండి, మరి ఏదన్నా తీర్థం వెళ్ళినా యాత్ర వెళ్ళినా ఇలా పట్టుకొచ్చేవారు. మరి యాత్ర వెళ్తే ఏదో ఒకటి కొనుక్కోవాలంట. అందుకు తప్పనిసరిగా ఇదివరకైతే ఫొటోస్ కొనుక్కునేవారు. మరి ఇంటి నిండా ఫోటోలు అయిపోతున్నాయి కదా అని ఎక్కువ ఫోటోలు తెచ్చుకోకుండా ఇలాగా ఎవరికన్నా ఇవ్వాలన్నా ఆట వస్తువులు తెస్తున్నారు. మరి ఏదన్నా వస్తువు లాంటిది, ఆట వస్తువులని కాదు, ఇంకా ఫోటోలు తగ్గించేశారు. ఎందుకంటే మరి ఎక్కువగా ఫోటోలు ఇంట్లో ఉన్నాయనుకోండి పూజించాలి. ఒకే మూర్తి ఒక 4 5 అలా 2 కూడా ఉండకూడదు, ఒకటే ఉండాలి అని అంటున్నారు. ఉండకూడదు అంటే మరి అన్నీ ఒక మూర్తియే పెట్టేస్తే ఇంకో దేవుడిది పెట్టడానికి ఉండదు కదా. 4-5 ఫోటోలు పెట్టుకుంది పూజా మందిరం కానీ పూజ గది కానీ మనకి నిండుగా ఉండదు కదా. అప్పుడు అమ్మవారిది అయ్యవారిది పెట్టుకుంటాం కదా. తర్వాత పార్వతీ పరమేశ్వరులు, అలాగా ముఖ్యంగా మనకి కొన్ని అయ్యో పెట్టుకుంటాం వినాయకుడని అయ్యని. మరి వినాయకుడియే రెండో మూడో ఉన్నాయనుకోండి, అమ్మవారి అయ్యవారియే రెండో మూడో ఉన్నాయనుకోండి, మరి ఇంక వేరే ఫోటోలు పెట్టడానికి ప్లేస్ ఉండదు కదా. అందుకు పెట్టుకోకూడదు అని ఏదన్నా కూడదు అంటే మానేస్తారే తప్ప దాని అర్థం చెబితే ఎవరింటారండి? వినేవారు ఇప్పుడు లేరండి, వింటున్నారులేండి అక్కడక్కడ. అయితే ఇవి టీ కప్పులండి. చక్కగా కప్పులు అయితే బాగున్నాయి కదా, చాలా ముచ్చటగా ఉన్నాయి. ఇదిగో టీ పోసుకునే జగ్గు అంటారనమాట. చక్కగా చాలా బాగుంది కదా. మరి అయితే 100 రూపాయలు తీసుకున్నాడండి. అంటే ట్రై అయితే మంద కానీ ఇంట్లోదే కానీ ఇలాగా 6 కప్పులు ఆ మగ్గుతో 100 రూపాయలు తీసుకున్నాడు. కానీ చాలా బాగుందండి. అంటే పిల్లలు చిన్నప్పుడు కొనడం అలవాటు. ఇద్దరు అమ్మాయిలు కదా నాకు, మరి అబ్బాయి ఉన్నాడు. అమ్మాయిల కోసం ఎక్కడికి వెళ్ళినా ఆట వస్తువులు కనపడితే కొనడం అలవాటు. మా చిన్న పాపకి మరీ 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 ఇష్టం, ఇప్పుడు కూడా ఇష్టమే. తన గురించే నేను ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా ఆట వస్తువులు కనపడితే తన దగ్గర లేని వస్తువులు ఏమన్నా ఉంటే ఆట వస్తువులు తీసుకుంటూ ఉంటాను. ఇలాంటిది తన దగ్గర లేదు, అందుకు తీసుకున్నాను అన్నమాట. తను ఏంటంటే చిన్నపిల్లలాగా సర్దుకుని ఓ మురిసిపోతుంది అనమాట, అన్నీ భద్రంగా దాచుకుంటుంది. మరి చిన్నపిల్లలప్పుడల్లో నేను ఏం చేశాను అంటే, మా అక్క మట్టి లక్క పిడతలు చేయించిందండి. కుండలో అలానే దాకలో పొయ్యిలు చాలా చేయించింది మా అక్క. రెండు రెండు సెట్టు, అంటే ఇద్దరు ఉన్నారు కదా అమ్మాయిలు, ఇద్దరికీ ఉండాలని తనకొక బ్యాగుడు తినకొక బ్యాగుడు చేయించి అక్క ఇచ్చింది. మట్టితో చేయించింది అనమాట. అక్కడ చేసేవారు ఉంటారు. అప్పుడు మా చిన్న పాప ఇద్దరు కలిపి శుభ్రంగా మంచిగా కలర్స్ వేసి డిజైన్ చేసి పువ్వులు ఎలా వేయాలో ఫ్లవర్స్ అది వేసుకుని ఇద్దరు పంచుకున్నారు. ఎవరయ్యాలు పట్టుకెళ్ళారు, వాళ్ళ ఇంట్లో కూడా ఉంటాయండి. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా వీడియో తీసి పెడతాను. ఎందుకంటే మనకున్న ఆస్తులు తరిగిపోవచ్చునేమో, మనకున్న బంగారం కూడా అవసరానికి అమ్మేసుకోవచ్చునేమో. ఇలాంటివి ఏమీ అవ్వవు కదండి. దాచుకుంటే చక్కగా ఎన్ని తరాలు కూడా చూడొచ్చు ఉంటాయి కదా.
అంటే పిల్లల ఆట వస్తువులు చూపిస్తూ మాట్లాడదామని ఈరోజైతే ఈ వీడియో చేస్తున్నానండి. ఏది ఏమైనప్పటికీ కూడా మరి మాలాంటి వాళ్ళు చెయ్యాలి అంటే ఎగిరెగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా దంచినా అంతే కూలి అని చెబుతాను. కానీ మరి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అని కూడా అంటూ ఉంటాను. కానీ ఏదన్నప్పటికీ ఏదైనప్పటికీ కూడా దీని గురించి పూర్తిగా అవగాహన ఉండాలండి. యూట్యూబ్ గురించి, దాని గురించి ఏది చేస్తే ఎలాగా, దానివల్ల ఏది ఏంటి అనేది తెలుసుకోవాలన్నాకుంటే చెప్పేవారు కూడా ఉండాలి కదా. ఇప్పుడు అందరూ చదువుకునే చేయరు, అందరూ తెలిసే చేయరు. అందులోకి వెళ్ళిన తర్వాతే దీని ఒక దాని గురించి అర్థమవుతుందని కూడా చెబుతున్నారు అందరూ. అది కూడా నిజమేనండి. కానీ నాకు లాంటి దానికి కష్టం చెప్పాలి అంటే. అన్నీ తెలిసిన వారు చేస్తున్నారు కదా, మరి వాళ్ళు కూడా ఎందుకు ఇంక చేయలేము అవ్వదు అనేవాళ్ళు ఉన్నారు. అలాగా అస్సలు అనుకోవద్దు, చేయండి. దాని గురించి తెలుసుకునే శక్తి మీకు ఉంది, దాని గురించి మాట్లాడే అవగాహన మీకు ఉంది. ఏది ఎలా చెయ్యాలో మీకు ఇది ఇలా చెయ్యాలంటే మీరు చేసేసుకోగలరు. మరి నేనైతే చెయ్యలేను కదా. నాలాంటి దానికి సాధ్యం కాదు, కానీ మీలాంటి వాళ్ళకి సాధ్యం కాదని నేను చెప్పను, సాధ్యమే. ఎందుకంటే ఏదైనా కష్టంలో ఫలితం ఉంటుంది. కానీ దాని ఒక్క మరి ఆ ఫలితం ఉండాలి అంటే దాని గురించి తెలిసి కూడా ఉండాలని నేను అంటాను నిజంగా. అంతే కదండి. మరి నిజంగా దాని గురించి తెలిసి కూడా ఉండాలన్నమాట. నాకైతే తెలీదు ఈ ఛానల్ గురించి, నేను అలానే మొదలుపెట్టాను. చెప్పాలి అంటే తెలియకుండానే మొదలుపెట్టాను, తెలిసేది మొదలుపెట్టలేదు. ఎంతో కొంత నేర్చుకున్నాను. ఏదైతేనేమి ఇప్పుడు ఏ గొట్టుకి చేరాలి అన్నా దారి అనేది మరి తెలియని పరిస్థితి అట్లే పెట్టినా ఎప్పుడు కూడా ఒక పని వెనకాల చాలా గట్టి బలం ఉండాలండి. ఎప్పుడు కూడా ఒక సైన్యం ఉండాలి, ఒక ఆదరణ ఉండాలి, ఒక నేను ఉన్నానని దాని గురించి చూసేవారు ఉండాలి. మరి ఎలాంటి వాళ్ళైనా ఉండటం చేయటం చేస్తున్నారు కదా, దానికి కావలసిన పని అంతా చేసుకునేవారు ఏరేగా ఉంటారు, చేసేసేవారు. అందుకే వారికి చక్కగా అవుతుంది. వారి వెనకాల బోల్డు కష్టం ఉంటుందండి. ఇప్పుడు ఒక వీడియో తీసి పెట్టాలంటే చాలా కష్టం ఉంటుందండి. నాకు అయితే ఏమీ తెలియని దాన్ని నేను వీడియో తీసి పెట్టడానికి నేను పడే అవస్థ నాకే తెలుసు. కానీ అన్నీ తెలిసిన వారు అవలీలగా పెట్టేస్తారని చెప్పను సుమండి. నేను ఎంత కష్టపడతాను అంటే వారు ఇంకా ఎక్కువే కష్టపడతారు నన్ను అడిగితే. ఎందుకంటే వారు నాకు తెలియకుండా తెలిసిందే చేసేస్తున్నాను, వారు తెలిసిన తర్వాత అదంతా చెయ్యాలి కదా, దానికోసం బోల్డు పని ఉంటుంది. అది నేను చెప్పగలను.
ఇదేనండి నేను చెప్పేది మీకు. చక్కగా అందరూ చేయండి. యూట్యూబ్ అని మొదలుపెట్టి మరి ఒక నెలకో 2 నెలలకో అయిపోవాలని అస్సలు అనుకోవద్దు. అలా అనుకున్నారనుకోండి ఎదరికి అస్సలు వెళ్ళలేరు. దాని గురించి తెలుసుకుని మీరు ఎదరికి వెళ్ళిపోతూ ఉండండి, తప్పకుండా మీరు డెవలప్ అయిపోతారు. ఎందుకంటే మీరు చేసుకోగలిగేవారు. ఒకరి చేత చేయించుతున్నారు అంటే మీరు చేసేస్తారు, దానివల్ల అభివృద్ధి అవే తీరుతారు. ఇప్పుడు నాకు ఇలాంటి దానికి అంటారా, చిన్న ఆదరణ కూడా లేదు, కనీసం ఆవగింజంత ఆదరణ కూడా లేదు. పై వచ్చి మరి నేను ఏదో చేస్తూ ఉన్నా కూడా దాన్ని ఏదో మసిపూసి మారేటికాయ చేసేస్తారే తప్ప ఎవరు కూడా అనుకోని పోనీలే అని కానీ, పోనీ ఇలా చెప్పాలి కానీ, ఇలా చెయ్యాలి కానీ, ఇది ఏంటో చూద్దాము అని కానీ ఉండదు. చూసేవారు ఉన్నారు అనుకోండి, వారి వల్ల నాకు అవే మరి అవకాశం కూడా లేదన్నమాట. ఒకరు చూసేవారు ఉన్నారు కానీ వారు చూస్తారు చేస్తారు అంటే వారు చేసే అవకాశం వారికి లేదు, అది నాకు తెలుసు. అందుకు నేను నాలాంటి దానికి ఇలాంటిది దాంట్లోకి రావడం అనేది అంత కరెక్ట్ కాదని నాకు అనిపిస్తూ ఉందండి. నేను ఎంతో చాలా కష్టపడి చేస్తూ ఉంటాను. అలానే అన్ని వీడియోలు చూసేయాలి, అన్ని వీడియోలు లైక్లు చేయాలి, అన్ని వీడియోలు చేసుకోవాలి, సబ్స్క్రైబర్లు అయిపోవాలని నేను అనుకోను. నేను ఒక ఐదుగురు ఆరుగురు చూసేటప్పటికే ఆనందం పడిపోతాను, సంతోషపడిపోతాను. అల్ప ప్రయాణిని అయినప్పటికీ కూడా మరి సత్యం కరెంట్ వెళ్ళిపోయిందండి, వచ్చింది. నేను అయితే నాకైతే తెలియదండి, తెలియదు కాబట్టి దీనిది ఏం చేయాలో నాకు తెలియదు కాబట్టి నాకు ఇలాంటి దానికి చాలా కష్టమే, చాలా కష్టమే. ఇప్పుడు అన్నీ తెలిసిన వారు ఉన్నారు కదా, మీరు దీని గురించి తెలుసుకుని చేసేసుకుంటున్నారు కదా, అయినా అవటం లేదని కంగారు పడొద్దు, తప్పకుండా అవుతుంది మీకు. ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకటి మీరు చేసుకుంటూ వెళ్తారు. కొంతమంది తొందరగానే అయిపోతుంది, కొంతమందికి లేట్ అవుతుంది అని అందరూ చెబుతున్నారు. అది నేను కూడా చెబుతాను. ఏమీ తెలందాన్ని ఇంత అవగాహన నేర్చుకుని మీకు చెప్పడానికి నాకు ఇంత శక్తి కలిగిందంటే దీనికి కూడా కారణం మీరే. అసలు ఏదేంటో అనేది నాకు తెలియదు, తెలియకుండా మొదలుపెట్టాను. మొదలుపెట్టింది చాలా తెలుసుకున్నాను, కానీ ఇంకా బోల్డ్ ఉందో తెలుసుకునేది. అది తెలుసుకుని మరి అక్కడికి ఎలాగన్నా తెలుసుకుని చేద్దాము అన్నా కూడా నాకు నేను చేసుకున్నా కూడా చేసుకొనివ్వాలి. అలాగా ఆదరణ అయితే లేదండి నాకు, నిజంగా ఒక్కరితో కూడా ఆదరణ అయితే లేదు. అంటే మరి నాకు ఏమీ తెలియదని ఎలా చేస్తానండి? నాకు తెలియదు, నేను చేసేస్తున్నాను అనుకోండి, దాన్ని పెట్టడం, దానికి ఏం చెయ్యాలో, మరి దాన్ని తమ్మిళ్ళు అయ్యి పెట్టాలి అని అంటే ఈ మధ్యలో నేర్చుకుని తెలుసుకున్నానండి ఆ మాట.
అన్ని చెయ్యాలి, అన్ని చెందాలి అంటే మరి నేను చేయలేను కాబట్టి నాకు చేసేవారు ఉండాలి, తెలిసిన వారు ఉన్నా చేయరు. అలాంటప్పుడు నేను ఇంతంత మాత్రమే మానేయను, మెల్లమెల్లగా మానేయను, ఇలా మానేస్తాను అని అన్నానని ఒక బ్రహ్మరాక్షసి అది మనకు దగ్గర నుంచి డబ్బు పట్టుకెళ్ళిపోయి అది దాక్కుని తిరుగుతూ ఉండి అది దాని అన్న కలిపి నవ్వుతూ పెట్టారండి మెసేజ్లు. ఈ వీడియోలు చెయ్యాలా మానేయాలా అని నేను ఇదే సందేహంతో వీడియో పెడితే దానికి నవ్వుతూ అది ఆడు డ్యాన్సులు చేస్తూ పెట్టారన్నమాట. కామెంట్లు అయ్యి పెట్టారు. పోనీలేండి, ఇప్పుడు కాలం ఒకలాగే ఉండదు, ఏ సమయాన్ని ఎలా మారుతుందో అది అందరికీ తెలిసిందే, అది నాకైనా వాళ్ళకైనా ఎవరికైనా కూడా. కానీ నేను ఒకటే చెబుతున్నాను, మీరు దీని గురించి తెలిసిన వారే కదా ఇందులోకి వచ్చిన వారు. నేనైతే తెలియకుండా వచ్చాను, ఇప్పుడు కూడా నాకైతే తెలియదు. మీరు కంగారు పడకుండా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళండి, తెలుసుకుని చేసుకుంటూ వెళ్ళండి. ఇంకా ఏంటనేది ఎప్పుడూ తెలుసుకుంటూనే ఉండాలి. ఎప్పుడు మనం ఏది చేసినా దాంట్లో అనుభవం మనకి లాస్ట్కి వచ్చేస్తుంది, కానీ ఇంకా తెలుసుకోవాల్సింది ఉంటుంది ఏదైనప్పటికీ కూడా అని నేను అంటాను. మీరేమంటారు? చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.